రిక్వెస్ట్, మళ్ళా రాహుల్ గాంధీ మీటింగ్ 6వ తేదీ నాడు మీ అందరికీ తెలుసు, 2002లో వరంగల్ సభ బడుగు బలహీన వర్గాల సభ పెడితే 5-6 లక్షల మంది వచ్చారు. ఎక్కువ జనం ఖమ్మంకి వెళ్ళి వచ్చిండ్రు, నాకు బాగా తెలుసు. ఖమ్మం అంటేనే కాంగ్రెస్ అడ్డారమైన నడిమిట్ల జర ఖరాబ్ అయింది. మళ్ళా ఊపు వచ్చిందో, ఈ ఊపుని కొనసాగిస్తే వచ్చేసారి అన్ని కొందరు కొడుకులు తిన్నింటి వాసాలు లెక్క పెడతారు. గెలిపించింది మేము, వేరే పార్టీలో పోయింది. అమ్మ ప్రజలలో తిరగబడే రోజు రావాలి రా భయ్. ఎవడన్నా పోతే పట్టి తంతే మళ్ళీ ఇంకోసారి పోడు. అందుగురించి ఈసారి రెడీ ఉండు. ఎవడన్నా పార్టీ మారితే దద్దడికి దడు, దద్దడికి దడు పెట్టాలి. అందుగురించి నేను ఎక్కువ చెప్పకుండా మా మిత్రుడు చాలా కష్టపడుతున్నాడు. నిజంగా కూడా ఒక మాట చెప్తా, ఆఖరిలో మీరు ఎవడన్నా ఏమని అనుకోని, ఈ ఉమ్మడి రాష్ట్రం బట్టి గారు నన్ను రమ్మన్నారు. నా తమ్ముడుగా, గతంలో నాకు ఎవడు తమ్ముడు లేడు, ఈడే నా తమ్ముడు. నిజం చెప్తున్నా, అంచెలంచెలుగా పెరగాలని కోరుతా. కొందరికి ఈర్ష్య ఉంటుంది, వీడు గట్టిగా ఉన్నాడు రో అంటాడు. నేను అట్లా కాదు, మనోడు ఫుట్బాల్ ఆడుతుంటే కొట్టాలరా గోల్ అంట, ఇక ఎప్పుడు కొడతాడో చూద్దాం. నమస్కారం. ఇక నేను ఎక్కువ చెప్పకుండా, ఎక్కువ చెప్తే మళ్ళీ హనుమంతన్న లేనిపోని పంచాయతీ పెడతాడు, రేపటి షురు అవుతుంది, అవుతుందా లేదా? హనుమంతన్న వచ్చేదో కొత్త అరే భయ్, పార్టీ బడుగు బలహీన వర్గాలే లేకపోతే ఓట్లు ఎవడేస్తారు రాదు. అయినా 52, 54% మేము, 23% ఎస్సీలు, మైనార్టీలు 12%. మాది ఎంత ఉంది మెజార్టీ? మాకు ఛాన్స్ అయ్యారా? ఎంతసేపటికి మీదేనా? వచ్చే రోజు బడుగు బలహీన వర్గ ఇందిరాగాంధీ ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ఆలోచన చేసి దున్నే వాడికే భూమి అని కమ్యూనిస్టులు రాస్తే మీరు గోడల మీద రాయండిరా బాబు, నేను ఇస్తాను, ఇచ్చిందా లేదా? అలాంటి పార్టీ మాది, పేదవారి పార్టీ. ఈ పేదవారి పార్టీని గుర్తుంచుకొని వచ్చేసారి ఖమ్మంలో అన్ని సీట్లు గెలిపించే బాధ్యత మీదే. అమ్మా, మీ వాళ్ళకి చెప్పు, మీ ఆయన జర తక్కువ తాగు అని చెప్పు. మీ పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే ఒకరు ఇప్పుడు ఏమో హైదరాబాద్ లేదు, దాన్ని ఏమంటున్నారు, రిటైల్ కాకుండా లోపల పోయి తాగేదాన్ని ఏమంటారు? లోపల ఎంతమంది అన్నా తాగుతారు. రాజు వచ్చింది, బ్రిటిష్ వాళ్ళని పంపించినాం. మా దేవుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. జ్యోతిరావు పూలే వారి భార్యతోటి కూడా చదివించి చదువుకుంటే భవిష్యత్తు. అదే చదువుకొని బ్యారిస్టర్ అయి ఈ దేశానికి రాజ్యాంగం ఎవడు రాసిండు తెలుసా? మా బాబాసాహెబ్ అంబేద్కర్. మనందరికీ దేవుడు. కేవలం అది ఎస్సీ ఎస్టీలకే కాదు, యావత్ భారతదేశంలో ప్రతి పేదవానికి దారి చూపించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆర్టికల్ 3 రాయడం వల్లనే తెలంగాణ వచ్చింది. ఇవాళ వాళ్ళ స్టాచ్యూలు పగలగొడుతున్నారు. నేను ఒకటి కొత్త తెచ్చిన, పలగొట్టి ఒక్క దినం ముందే 14th April 2019, 13th early morning పంజాగుట్టలో కూలగొట్టిండ్రు. మా బట్టి ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన ఎట్లా కూలగొడతారని అడిగాను. ఆడ వరకు ఒకే ఒక్కసారి సంజీవ గారు అయ్యిండు. ఆయన మీద కూడా కంప్లైంట్ చేసిండు, సంజీవ గారు కోట్లు సంపాదించాడు అని ఇందిరాగాంధీకి చెప్పిండు. ఇందిరాగాంధీ తక్కువది కాదు, ఇద్దరు ముగ్గురు మనుషులను సీక్రెట్ గా పంపించింది. పోతే సంజీవ గారి గుడిసె గుడిసె ఉన్నది, గుడిసె. ఇవాళ రేపు ఒకసారి కౌన్సిలర్ అయితే అయిపోయాయి, పెరిగిపోతారు కదా, నాలుగు అంతస్తులు ఐదు అంతస్తులు. మరి సంజీవయ్య చేయలే, ఆయన కూడా ఎక్కువ రోజులు ఉంచలే. ఇప్పటి వరకు అయిన వాళ్ళంతా అగ్రకులాలు లేరా బాబు. ఈసారి బడుగు బలహీన వర్గాలకు ఛాన్స్ రావాలని నా ఆలోచన. నిజమే కదా? నేను ఫుట్బాల్ ప్లేయరు, గోల్ కొట్టేదే లెక్క, నేనే కొట్టేసిన అవసరం లేదు, ఒక్కడే కొట్టాలి. అర్థమైంది కదా? క్రికెట్లో ఒక్కడు సెంచరీ కొట్టగలుగుతాడు, కానీ ఫుట్బాల్ అట్లా కాదు, షార్ట్ ఛాన్స్ వస్తే టక్ చెక్క. కనుక బడుగు బలహీన వర్గాలకు అవకాశం రావాలని నేను కోరుతా. ఏదైనా ఈ ప్రయాణం ప్రజా కార్యక్రమం తీసుకున్న ప్రజల మార్చు బాగా సక్సెస్ అయింది. బట్టి మీద ప్రేమ, కాంగ్రెస్ మీద ప్రేమ వచ్చిన జనం ఇది. ఇదే కొనసాగించండి. మా ఓడి ఇప్పటికి ఎన్ని రోజులు తిరిగిండే? ఇయ్యాలటికి 28 రోజులు అయింది. కానీ నాది ఒక రిక్వెస్ట్ ఉంది, ఏమనుకుంటూ మా వాడు, ఎందుకంటే నాకంటే చిన్నోడు, వాళ్ళ అన్నెంబడి పనిచేసిన కొన్ని రోజులు, ఎందుకంటే రాహుల్ గాంధీ మీటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ పెట్టుకో, ఎందుకంటే కొందరు ప్రపగండ చేస్తున్నారు. ఏమిటండి బట్టి విక్రమార్క గారు ఏమిటి అవుతున్నాడు? ఫుట్బాల్ టీం ఎట్లుంటుంది, ఈస్ట్ బెంగాల్కి వెళ్ళి వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అట్లా అట్లా మా పార్టీలు ఉండే పాపం ఆమె రేణుకా చౌదరి గారు దయదలిసి ఏదో టికెట్ ఇప్పించింది. ఆమెకు దోక, కాంగ్రెస్ కు దోక. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళనే లోపల వేస్తుండేవు. నడవదురో బాబు, ఇది సైకిల్. ఓసారి నీది నడుస్తుంది, మాది కూడా నడుస్తుంది. మాది నడిచినప్పుడు ఏం చేస్తావు?
పువ్వాడ అజయ్ కుమార్ గారు, నువ్వు బిజినెస్ మ్యాన్, కాలేజీలు నడిపిస్తావు, స్కూళ్ళు నడిపిస్తావు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నేను చెప్తున్నా, ప్రజలు తిరగబడిందనుకో నీ పరిస్థితి ఏమైతుంది? అరే ఆల్రెడీ నీకు మినిస్టర్ ఇచ్చింది కదా, ఇంకెందుకు భయ్ భజన? రోజు పొద్దున్న లేస్తే ఫోటోలు, ఇక మా కార్యకర్తలు ఎవరు పడితే అన్ని జైలు వేయాలి. కేసీఆర్ ఏమన్నాడు తెలా? పోలీస్ విత్ ఫ్రెండ్లీ, పోలీసు వాళ్ళు కనిపిస్తలేరు, ఉన్నారా అన్న? పోలీస్ విత్ ఫ్రెండ్లీ అన్నాడు. నేనన్నా పోలీస్ ఏంది, ఫ్రెండ్లీ ఏంది? నేను వాళ్ళ మీటింగ్ లేనన్నా. పోలీసు వాడు ఎప్పుడన్నా బయట ఉన్నంత బాగున్నావా హనుమంతన్న, బాగున్నావా నరసింహ అంటాడు. ఒకసారి పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టంగానే మన అయ్య తిట్టాడు, మన అమ్మ తిట్టాడు, బూతులు తిడతారు వాళ్ళు. ఇది తిడతారా లేదా? వాళ్ళట పోలీసు ఫ్రెండ్లీ అన్నారు. ఇవాళ ఏం చేసిండ్రు? రామాయంపేటలో ఎవడు ఇన్స్పెక్టర్ నాగార్జున గౌడ్, ఒక అమాయకుడు పాపం బిజినెస్ చేసుకుంటుంటే వాడిని లంచం అడిగేస్తారు, రేట్ అడుగుతారు. అంటే బిజినెస్ చేసుకో, మీరే చేసుకుంటారు బాబు, మా వాళ్ళు చేసుకోవద్దా? ఎంత పర్సెంటేజ్? ఇక వీడెవరు రౌడీల పేర్ల మీద వాళ్ళ రౌడీ షీట్ తిప్పుతున్నాడు, అమాయక ప్రజలను చంపేస్తున్నాడు. అంటే ఇది దాదాగిరి ప్రభుత్వం, నాకు అర్థమైతే లేదు. ప్రజాస్వామ్యం రా బాబు, ఇది దుబాయ్లో నడుస్తుంది, పాకిస్తాన్లో నడుస్తుంది, ఇది ప్రజాస్వామ్య దేశం ఇది. అంబేద్కర్ రాజ్యాంగం రాసినప్పుడే చెప్పిండు. అదేవిధంగా మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిండు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, అబ్దుల్ కలాం తెచ్చేస్తే రాజ్యాంగం నిజ.